నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా.
hi అండి, welcome to our channel Latha's world. నేను latharanganath. ఈరోజు మంచి రెసిపీ అండి. ఇది మంచి పిల్లలు కూడా ఇంకా చాలా ఇష్టపడి తింటారు. ఏం సింపుల్ ఎగ్ పొంగనాలండి. మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఉప్పు, కారం, చిన్న స్పూన్ అంటే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి ఉప్పు వేసుకుందాం. కారం కూడా అంతే, కారం తినలేని వాళ్ళ కోసం. లేదు చిన్న పిల్లలకంటే అసలు కారమే అక్కర్లేదు, కొంచెం పెద్ద పిల్లలకైతే కారం వేసేసుకోండి. చక్కగా కలిపేసుకుందాం, ఉంటలు కట్టకుండా అది కారం. తర్వాత మనకు 3 eggs, నేను సగం బౌల్ తీసుకున్న పిండి కాబట్టి 3 eggs వేసేసుకుంటున్నాను అండి. మనకు స్మెల్ కూడా రాదండి, ఎగ్ స్మెల్ చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా ఏం రాదు. 3 eggs వేసుకొని చక్కగా గిల్ల కొట్టుకోవాలి, లోపల పిండి లోపల కలిసిపోయేటట్లు. నేను ఎగ్ చిల్లగొట్టడానికి అదైతే తీసుకున్నాను కానీ యూజ్ చేయలేదు, గరిటతోనే కలిపేశాను. కొద్దిగా కొత్తిమీర సన్నగా చాపింగ్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. పిల్లలకి ఇష్టమని అయితే అది చేసి పెట్టాను. కొత్తిమీర అని చాపింగ్ చేసి పెట్టుకున్నాను. బాగుంటుందండి పిల్లలకి. మనం వెరైటీస్ చేయాలి అనుకున్నప్పుడు ఇటువంటి ట్రై చేసి చూడండి, సూపర్గా నచ్చుతాయి, పిల్లలు కూడా బాగా తింటారు. కొత్త అంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది మీరు ట్రై చేసి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని మనం వేడయ్యాక దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం. ponganalu వేసేసుకుందామండి. వేడైపోయింది ప్యాన్.
టకటక దాంట్లో మొత్తం ప్యాన్లో ఫిల్ చేసేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అన్నిటిపైన మూసి పెట్టేసేయాలి. అంటే మీరు అందరు చేసేదే, కాకపోతే అందులో ఎగ్ కలిపి పెట్టాను కాబట్టి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అంతే. దాన్ని అలాగే తినొచ్చు, లేదా చట్నీతోనూ తినొచ్చు, మన ఇష్టం అది. ఎందుకంటే దాంట్లో ఉప్పు కారం ఆల్రెడీ వేసేసి ఉంటాం కాబట్టి నాకు చట్నీ అవసరం పడదు. కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళకు చట్నీ అవసరం పడుతుంది, కానీ నార్మల్గా తినే వాళ్ళకైతే అవసరం పడదండి. ఎందుకంటే అందులో ఉప్పు కారం రెండు వేసేసాను కాబట్టి. క్లోజ్ చేసి పెట్టేసుకుందామండి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి తగ్గించాలి. మంచి ప్లఫీ ప్లఫీగా వచ్చేస్తాయండి. నేను చేతితోనే మలిపేస్తా, కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం వేడిగా ఉంటే కష్టంగానే చేతితోనే తీసేస్తా అండి. సిమ్లో ఉంటుంది కదా, పెద్ద ఏం కాలదు చెయ్యి. యాక్చువల్గా స్టిక్తో కుచ్చేస్తారు, కానీ నేను స్పూన్తో తీస్తాను, మళ్ళీ హోల్ పడుతుంది అన్నట్టు. పిల్లలు మళ్ళీ హోల్ ఉంది అది ఇది అంటారని అట్లా చేస్తాను అంతే. అయిపోయింది, కుక్ అయిపోయిందండి. చాలా బాగుంటాయి, పిల్లలు బాగా ఇష్టపడతారండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశ పిండి కూడా మనం నార్మల్గా అందరూ 2 గ్లాసులకు 2 గ్లాసుల బియ్యంకి హాఫ్ గ్లాసు అట్లా వేస్తుంటారు, కానీ మనం సేమ్ 1 గ్లాస్ మినపప్పు వేసి గ్రైండర్లో రుబ్బితే ఒదుగు వస్తుందండి పిండి, చాలా బాగుంటుంది. స్పాంజ్ టైప్ వస్తాయి. ఇదిగో చూడండి, మంచి పైన క్రిస్పీగా వచ్చి లోపల స్పాంజ్ టైప్ వస్తుందండి. తిని చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అదంతా ఎగ్ లోపల.
ఇట్లా ప్లఫీ ప్లఫీ వస్తుంది, చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఎగ్ ponganaalu చేశాను. మా వారు వద్దన్నారు. మళ్ళీ వారికి కొత్తిమీర, పచ్చిమిర్చి, పప్పులు అన్నీ వేసి ఫ్రై చేసి మళ్ళీ వేరే ponganaalu వేసాను. అంత పైన క్రిస్పీ వచ్చి లోపల ప్లఫీ వస్తుంది, మంచి కుక్ అవుతుంది, సూపర్ ఉంటుంది. పిల్లలకి ట్రై చేయండి. కొత్త కొత్త రెసిపీస్ చేస్తే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మారం చేసి టిఫిన్లకు మారం చేసే పిల్లలు కూడా ఇది చక్కగా తినేస్తారండి. సూపర్ టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ మా వాళ్ళ కోసం మళ్ళీ నేను ఆ పచ్చిమిర్చి అవన్నీ వేసి మిక్స్ చేసి మళ్ళీ నార్మల్ ponganaalu అయితే వేసాను. ఉల్లిగడ్డ అన్నీ ఎప్పటిలా మనం తినే రెగ్యులర్ ponganaalu వేసానండి. ఒకటే టిఫిన్ 2 డిఫరెన్స్, 2 వెరైటీస్ అనమాట. అందులో అన్నీ ఉన్నాయి, కనిపిస్తుందో లేదని చూపిస్తున్నాను అంతే. నార్మల్ ponganaalu ఇవి. మంచిగా ఇట్లా ప్లఫీ వస్తుంది అనమాట. కొంచెం మినపప్పు వేసుకొని గ్రైండర్లో గ్రైండ్ చేస్తే ఒదుగు వస్తుంది. ఇది మంచి టిప్. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, thank you. Like చేయడం మర్చిపోవద్దు.